మా ఆడబిడ్డలందరికీ నమస్కారం. ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా మొత్తం మొగోళ్ళు వచ్చి పడేస్తారు, అక్కడక్కడక్కడక్కడ కనబడతారు మనోళ్ళు. కానీ ఈ మీటింగ్ మంచిగా నిండు సభ చాలా అద్భుతంగా ఉంది. ఇంత శ్రమ కోర్చి వచ్చిన మా ఆడబిడ్డలందరూ కూడా మళ్ళీ ఒకసారి వందనాలు. ఆడబిడ్డల్ని జాగ్రత్తగా మరి దగ్గరుండి తీసుకొని వచ్చినటువంటి అన్నలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నా. ప్రధానంగా గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ ఉద్యమకారులు, అనేక త్యాగాల కోర్చి అనేక మంది వేలాది మందిని ఒక దగ్గరికి తీసుకొచ్చినటువంటి మురళీధర్ దేశపాండే గారికి, అట్లానే పెద్దలు జగన్నాథ్ రెడ్డి గారికి, సోదరుడు మహేష్ గారికి, మాట్లాడినటువంటి సారంగపాణి గారికి, శ్రీరాముడి వేషంలో ఉన్న వెంకటస్వామి గారికి, రాజేష్ గారికి, ఇంకా మా ఇస్మాయిల్ అన్న గారికి, అజయ్ బాబు గారికి, ఈ వచ్చినటువంటి మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మహేష్ గారికి ఇవాళ ఒక మంచి మాట చెప్పిండ్రు. కళలు, కళాకారులు అనేటిదే మనందరికి కూడా జీవనం లాంటి. అనేక కష్టాలు ఉంటాయి, కానీ ఒక పాట పాడితే సగం బాధ అవుతుంది. అట్లా మీరందరూ మంచిగా చిరుతలు తీసి ఆడుతున్నా కూడా, కోలాటం వేసినా కూడా, మన కళాకారులు ఎవ్వరు ఏ ఒక్క చిన్న కార్యక్రమం చేసినా కూడా చాలా ఆహ్లాదంగా మంచిగా ఉంటుంది. At the same time మన తెలంగాణలో మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమం ముంగటికి పోయింది అంటే, ఉద్యమం యొక్క అవసరం ఏంది అని పల్లె పల్లెలో తెలిసిందంటే చెప్పిందే మీరందరూ. అది పాట రూపంలో, ఆట రూపంలో అద్భుతంగా చెప్పిందే మీరందరూ. అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో కళాకారుల పాత్ర మరవలేదన్న విషయం మీ అందరికీ తెలుసు. అందుకోసమే వచ్చిన తెలంగాణలో దాదాపు ఒక 550 మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం. ఆనాడు అప్పటికే ఉన్న పెన్షన్ అన్న జగన్నాథ్ రెడ్డి గారు చెప్పినట్టు 500 ఉంటే 1500 చేసుకున్నాం. కానీ అప్పుడు మనం 3000 మంది కళాకారులకు ఇస్తే రాను రాను పాపం వాళ్ళు జరిగిపోయిన కొంతమంది, ఇప్పుడు అంత కొడితే 1200 మంది కూడా పెన్షన్ వస్తలేదు. అయితే ఇవాళ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణలో ఎప్పుడైనా కూడా మనం వారసత్వంగా వచ్చే కళల్ని కాపాడుకోవాలనుకుంటాం. ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతున్న అందరిది కూడా చిందు కళాకారులైనా, డెంకెల కళాకారులైనా, ఈ పంబాల వారైనా, నాటకోత్సవాలైనా, నాటకాలు వేసే వాళ్ళైనా అంతా కూడా వారసత్వంగా వస్తున్నటువంటి కళాకారులు. నేను ఇవాళ ఒక ధైర్యంగా ఒక ప్రపోజల్ పెడుతున్నా, అది మురళీధర్ దేశపాండే గారు ఇచ్చేటటువంటి ధైర్యంతోనే నేను చెప్తా ఉన్నా. చాలా లక్షలాది మందికి మనకు పెన్షన్లు ఇచ్చుకున్నాం, అనేక విధాలు ఇచ్చుకున్నాం. ఆడబిడ్డలకు ఇచ్చుకున్నాం, బీడీ కార్మికులకు ఇచ్చుకున్నాం, అట్లా చాలా లక్షలాది మందికి ఇచ్చినాం. 40 లక్షల మందికి ఒక రకంగా పెన్షన్లు ఇచ్చుకున్నాం. అందులో మొత్తం తిప్పి కొడితే కళాకారులు వెతికితే 1,00,000 మంది ఉంటారు కావచ్చు తెలంగాణ వ్యాప్తంగా. మీ బిడ్డగా నేను మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వారసత్వ కళాకారులందరికీ కూడా, సాంప్రదాయ కళాకారులందరికీ కూడా పెన్షన్ వచ్చేదానికి పట్టుబడి మనందరం కొట్లాడదాం.
కానీ ఒకటే మాట పెద్దలందరికీ కూడా, ఈ వారసత్వ కళాకారులను మనం నోట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం శ్రమ తీసుకొని ఎక్కడికక్కడ గ్రామాల వారీగా నోట్ చేసి పెట్టుకొని ఐడి కార్డులు ఇవ్వమని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. సో ఫస్ట్ మన దగ్గర డేటా ఉంటే మనం వెంటబడి ఇప్పించుకోవచ్చు. నాకు తెలిసి మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఒకప్పటికి ఇచ్చే స్టేజ్లో మనమే ఉంటాం కాబట్టి ఇబ్బందే ఉండదు. కానీ ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న 1200 మంది కళాకారులకైనా 3000 నుంచి 6000 చేస్తామని చెప్పిండ్రు. దాని మీద కూడా ఒత్తిడి తీసుకొని వద్దాం. ముందు మనం ఎక్కడికక్కడ డేటా తయారు చేసుకొని, ఇగో ఇగో పట్టు డేటా, కళాకారులు అంటే ఎవడని అడుగుతున్నావు కదా, ఇగో గిడున్నాం కళాకారులని, అవన్నీ తీసుకుపోయి వాళ్ళ ఆఫీసులు ఇద్దాం. ఖచ్చితంగా వెంటబడి ముందు ఐడెంటిటీ కార్డు కోసం ప్రయత్నం చేద్దాం. అన్న మురళీధర్ దేశపాండే గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం కూడా కొంతమంది కళాకారులకు పెన్షన్ ఇస్తుంది, కానీ చాలా తక్కువ మందికి ఇస్తుంది. నేను చూసినప్పుడు పార్లమెంట్లో ఉన్నప్పుడు కూడా చూసినా నేను, మొత్తం దేశం అంతా కొడితే కూడా వాళ్ళు 20,000 మంది కూడా ఇస్తలేరు. కానీ మన వంతు ప్రయత్నం తెలంగాణ నుండి మనం కూడా చేద్దాం. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, ఇవ్వండి అని అడుగుదాం. కానీ అక్కడైతే తక్కువ అందినా రాష్ట్రంలో సాయమే మనకు ఎక్కువ అందాలి. కాబట్టి మీకు మాత్రం నేను మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఉన్నటువంటి 50,000 మంది అయినా 1,00,000 మంది అయినా మనకు పెన్షన్ రావాలి. ఒకప్పుడు బీడీ కార్మికులు 4.5 లక్షల మంది ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇప్పించడానికి నేను ప్రయత్నం చేసిన, ఆనాడు కేసీఆర్ గారు ఒప్పుకొని వారికి పెన్షన్ ఇచ్చింది. అట్లనే ఎవరు వచ్చి అడిగినా కూడా ఇచ్చినాం. ఒక రకంగా మీరు నన్ను క్షమించాలి, మనం అధికారంలో ఉన్నప్పుడు ఈ విషయం నాకు తెలిసి ఉంటే ఆనాడే పట్టుబడితే ఈ 1,00,000 మందికి అప్పుడే వచ్చు. అది మనం మర్చిపోయినాం. మనం ఉన్న వాళ్ళకే పెంచుకున్నాం తప్పితే సాంప్రదాయ కళాకారులకు ఇవ్వాలని అప్పుడు ఆలోచన రాలేదు. సరే, మంచి మాట ఎప్పుడు వచ్చినా మంచిదే. ఇప్పుడు వచ్చింది ఆలోచన, తప్పకుండా దీనికోసం ప్రయత్నం చేస్తాను, మీకు మాట ఇస్తా ఉన్నా. At the same time మంచి మాట చెప్పారు మీరు, రాగం తీస్తే రోగం పోతుంది అన్నారు కదా. మీరు గట్టిగా రాగం తీస్తే రోగం కుదురుతుంది ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు. అందులో ఏమి వేరే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ పని కూడా చేద్దాం. మరి చాలా దూరం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిరని చెప్తున్నారు కాబట్టి మళ్ళా పైలంగా మంచిగా ఇంటికి పోండి. వచ్చినందుకు చాలా సంతోషం. మీరు గ్రూప్ల వారీగా వస్తే మంచిగా అందరం ఫోటోలు దిగుదాం. దానికన్నా ముందు నేను ఒక్కసారి మన చిందు కళాకారులకు సన్మానం చేస్తా, ఆ తర్వాత మనం ఫోటోలు దిగుదాం. పాట పాడాలని ఎవరన్నా అనుకున్నారట, అక్కడ నుండే పాడతారా? మరి పాడండి. ఈ లోపల నేను సన్మాన కార్యక్రమం చేస్తాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.